ప్రధాన నిందితుడిగా గుర్తించారు. గ్రాఫిక్ డిజైనర్గా వృత్తి కొనసాగిస్తున్న నవీన్ తేలికగా డబ్బు సంపాదించాలనే దురుద్దేశంతో తన డిజైన్ నైపుణ్యాన్ని చెడుగా ఉపయోగించాడు. నకిలీ నోట్లు తయారు చేసి వివిధ రాష్ట్రాల్లో చలామణి చేస్తున్నట్లు పోలీసులు పేర్కొన్నారు. నిందితుడి వద్ద నుండి 5 లక్షల విలువైన నకిలీ నోట్లను స్వాధీనం చేసుకున్నామని కమిషనర్ సుధీర్ బాబు తెలిపారు. ఫేక్ కరెన్సీ ముద్రించేందుకు ఉపయోగించే ప్రింటర్, పేపర్, ఇంక్ తదితర సామాగ్రిని కూడా పోలీసులు పట్టుకున్నారు.
ఒక మంచి ఇంటర్నేషనల్ రామిఫికేషన్స్ ఉన్నటువంటి ఒక యాక్ట్ ను కంటైన్ చేయగలిగింది. Counterfeit currency first time maybe after new currency introduction అయిన తర్వాత కౌంటర్ఫీట్ కరెన్సీ సీజ్ చేయడంతో పాటు మేకింగ్ ప్రాసెస్ ను కూడా టోటల్ గా అన్రావెల్ చేయడంతో పాటు వాటిలో ఈ కౌంటర్ఫీట్ కరెన్సీ తయారు చేయడం కోసం యూజ్ చేస్తున్నటువంటి ప్రింటర్స్ ని సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళు తీసుకొచ్చి పేపర్స్ 45 GSM paper ద్వారా quality, texture same like resembling genuine currency note ఉన్నటువంటి ఆ పేపర్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. దీనివల్ల ఒక ఎండ్ టు ఎండ్ ఆ శాంపుల్ చూసిన తర్వాత వాళ్ళకు కొంచెం ఇంకా ఇంప్రూవ్ చేయాలని చెప్పి బెటర్ ప్రింట్ అవుట్ కావాలని చెప్పేసి ఇంకా highly sophisticated scanning printing process లో ఎక్విప్మెంట్ ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత ఇతను ప్రింట్ చేసి శాంపుల్ పంపిస్తాక గుజరాత్ నుంచి ఒక టీం వచ్చి వీళ్ళు చూసి, ఓకే మీరు ఇలా చేయడం వల్ల ఒక 1,00,000 రూపాయలు ప్రింట్ చేస్తే మీకు 10,000 రూపాయలు ఇస్తాము అని చెప్పడం ద్వారా వీళ్ళు ప్రింట్ చేయడానికి ఒప్పుకున్నారు. ఇదే మెటీరియల్ వాళ్ళు 3 ప్లేసెస్ పంపించమని చెప్పారు. కోల్కతా ఒకటి, గుజరాత్ ఒకటి, ఒక అడ్రస్ ఇచ్చి అక్కడికి, అలాగే విజయవాడకి కూడా పంపించారు. కానీ వీళ్ళు ప్రింట్ చేశారు, కానీ సొసైటీలో కమ్యూనిటీలో సర్క్యులేషన్ తీసుకురాలేకపోయారు. ఆ టైంలోనే మనము ఇంటర్సెప్ట్ చేసి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళు మన ఇన్ఫార్మెంట్ ద్వారా మనకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ ద్వారా వీళ్ళ మూవ్మెంట్ మనం కనుక్కొని వీళ్ళు ఇక్కడ.